ఏం చేస్తున్నారు? నేనైతే వంట చేస్తున్నా, ఎగ్స్ కర్రీ అయితే వండుతున్నా. మీరేం చేస్తున్నారు? ఒక్క రోజైనా లైవ్కి రావచ్చు కదా. వంట అయిందా? తిన్నారా? ఏం చేస్తుర్రు? ఒక్కరు కూడా లైవ్కి అయితే రావట్లే. ఈరోజు సండే స్పెషల్ ఏంటి అందరిది? ఎవరు లైవ్కి అయితే రావట్లేదు. మేమైతే ఎగ్స్ అనుకుంటున్నాం. ఈరోజు పొద్దున ఊరికి వెళ్ళొచ్చినాం కాబట్టి ఇక చికెన్ తీసుకొచ్చుకోలేదు. ఇప్పుడైతే ఎగ్స్ తీసుకొచ్చి అయితే వండుతున్నా. ఒక్కరు కూడా లైవ్కి అయితే రావట్లేదు. మనకి ఎగ్స్ ఇప్పుడైతే ఎండాకాలం అయితే చాలా ఖరాబ్ అవుతున్నాయి కదా. ఎగ్స్ ఖరాబ్ అయినాయా లేదా తెలుసుకోవడానికి అయితే ఇలా వాటర్లో వేసి చూసుకోవాలి. వాటర్లో కిందికి మునిగినాయి అంటే ఖరాబ్ కాలేదన్నట్టు, పైనకి తేలి అంటుకో ఖరాబ్ అయినట్టు. మనం కొట్టి పోయకుండా కూడా ఖరాబ్ అయినాయా కాలేదా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం అయితే చాలా ఖరాబ్ అవుతున్నాయి కోడిగుడ్లు అయితే. ఫస్ట్ మనం తీసుకొచ్చుకున్నాక వెంటనే వాటర్లో వేసుకొని చూసినాకనే ఉడకబెట్టుకోవాలి, లేదంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఎవరో లైవ్కి వస్తున్నట్టున్నారు కదా, రండి రండి, ఒకరైనా లైవ్కి రావాలి కదా.
లైవ్కి వస్తున్నారు, వెళ్తున్నారు. మనసు ఒప్పట్లేదు కావచ్చు నా లైవ్కి రావడానికి, అందుకే వచ్చి వెళ్ళిర్రు. మళ్ళీ ఒకరు వచ్చిర్రు, మరి వాళ్ళనా ఏమన్నా మెసేజ్ పెడతారో చూడాలి. లైవ్కి వచ్చిర్రు కానీ ఏం మళ్ళీ వెళ్ళిర్రు, లైవ్కి వచ్చి వెళ్ళిర్రు మళ్ళీ. ఇప్పుడు ఎండాకాలం కూడా అల్లం ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మనకి ఇట్లా ఫ్రెష్గా ఉండాలంటే అల్లం పట్టేటప్పుడు మంచిగా ఉప్పు వేసుకొని పట్టుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని పట్టుకున్నాం అనుకో అల్లం ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. నిమ్మకాయలు కూడా పిండుకోవాలి మంచిగా, స్మెల్ రాకుండా టేస్టీగా అల్లం ఉండాలంటే నిమ్మకాయలను పసుపు ఉప్పు వేసి పట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇంకా చిన్న చిన్న చిట్కాలు చెప్పాలంటే బియ్యంలో మనకి పురుగు పట్టింది అనుకో, పురుగులు పడ్డాయి అనుకో, లైట్గా కొంచెం చక్కెర వేసినాం అనుకో చీమలు పట్టి పురుగులు అనేది తినేస్తుంది. ఫస్టే మనకు పురుగులు పట్టకుండా బియ్యానికి ఉండాలంటే వేపాకు వేసి పెట్టుకోవాలి. మనం బియ్యం బస్తాలు నెట్టు కొట్టేటప్పుడే వేపాకు వేసి పెట్టుకున్నాం అనుకో పురుగు అనేది పట్టది. కొంతమంది బియ్యంలో మందు కలుపుతారు, బియ్యం పట్టించేటప్పుడే బియ్యానికి పురుగు పట్టకుండా మందు కలిపి పట్టించుకుంటారు. కానీ అట్లా మందు కలిపి వద్దు బియ్యంలో, ఎందుకంటే రాను రాను అన్నం అనేది టేస్టీగా ఉండదు. అందుకోసం అయితే మనమైతే ఇట్లా మందు కలిపి పట్టించుకోవడం కంటే కొంచెం వేపాకు వేసుకుంటా బస్తా బస్తాకి వేపాకు మండలు వేసుకుంటా మనం నెట్టు కొట్టుకున్నాం అనుకో పురుగు అనేది అయితే అస్సలు పట్టదు. ఒక్కరైనా లైవ్కి అయితే రావట్లే. ఇంత వద్దకనైనా ఇద్దరు వచ్చిర్రు, మళ్ళీ వెళ్ళిర్రు, రిప్లై కూడా ఇవ్వలేదు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, నేను కర్రీ అన్నా వండుకుంటా ఇక, మీరు లైవ్కి ఎవరు రావట్లేదు కదా. బాయ్.